అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి యాభై నాలుగో భాగం. రచయిత జానకి గారు. సరే అయితే నాకు ట్రైన్కి లేట్ అవుతోంది హేమ. సరే అయితే జాగ్రత్త, ఫోన్ చేస్తూ ఉండు. అలాగే హేమ, మరి వెళ్ళిరానా? సరే జాగ్రత్త దేవ్. రెండు అడుగులు వేస్తూ ఉంటే హేమకేదో గుర్తుకొచ్చి ఆగు అని పరిగెత్తుకుంటూ దేవ్ దగ్గరికి వెళ్తుంది. ఏమైంది హేమ, ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను అసలు విషయం మర్చిపోయాను. ఇదిగో. ఏంటి? బ్యాగు. బ్యాగు అది డబ్బులు నానమ్మ నీకు ఇచ్చింది హైదరాబాద్లో ఉండడానికి. మనీ చాలా అవసరం కదా నీకు. అయితే అయితే ఏముంది, నానమ్మ ఇచ్చింది ఎంతో కాదులే, ఒక యాభై వేలు. ఏంటి ఎంతో కాదా? ఏదో పది రూపాయలు ఇచ్చినట్టుగా అంత సింపుల్గా చెప్తున్నావేంటి బాబు మహానుభావ? ఇప్పుడు ఇవన్నీ నీతో మాట్లాడే టైం నాకు లేదు. నీ ట్రైన్ వస్తుంది కదా, నువ్వు వెళ్ళు, తర్వాత ఫోన్లో అన్నీ తీరిగ్గా చెప్తాను నీకు. సరేలే దేవ్. మళ్ళీ ఏంటి? నేను నీకు ఒకటి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏంటి? ఎప్పుడు నువ్వు నన్ను అడుగుతూనే ఉంటావు కదా, నేనేం అడుగుతాను నిన్ను అని అమాయకంగా చూస్తాడు హేమ వైపు. కావాలని నన్ను ఆట పట్టిస్తున్నావు కదా దేవ్, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? నాకు నిజంగా గుర్తులేదు హేమ. సరేలే, గుర్తులేదన్నావు కదా, వదిలేస్తా, నువ్వు జాగ్రత్త. ఎందుకే బాబు నీకంత కోపం? నాకెందుకు కోపం, నీకు గుర్తులేదు కదా, గుర్తులేనప్పుడు బలవంతం చేయకూడదు కదా. అబ్బా హేమ, నేనేదో టెన్షన్లో ఉన్నా, నిజంగానే నాకు గుర్తులేదు బాబు. చెప్పవే, టెన్షన్ పెట్టకు. దగ్గరికి వెళ్ళి హేమ దేవ్ పెదాలను తన పెదాలతో ముద్దు పెట్టుకుంటూ ఒక స్మైల్ ఇస్తుంది. దగ్గరగా లాక్కొని హేమని తన పెదాలతో లిప్లాక్ ఆస్వాదిస్తే నడుముని గట్టిగా నొక్కుతూ మెడ మీద ముద్దు పెట్టి హేమని ఒక తోపు తోసి, నేను పెదాలకే పెట్టుకున్నా, నువ్వు ఎక్కడెక్కడో టచ్ చేస్తావేంటి? ఏమన్నా రోడ్డు అనుకుంటున్నావా లేక బెడ్రూమ్ అనుకుంటున్నావా? నువ్వు ముద్దు పెట్టినప్పుడు రోడ్డు అని నీకు తెలియదా? నాకు తెలుసు, కానీ నువ్వు నాకు దూరంగా ఉంటావు కదా, ఇది నీకు ఒక జ్ఞాపకంగా ఉండాలని పెట్టాను. ఇది మన ఫస్ట్ కలయిక. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడూ నీకు ముద్దు పెట్టలేదు. ఎప్పుడైనా నన్ను అడిగేవాడివి కదా, అన్నీ పెళ్ళైన తర్వాతే అనేదాన్ని. కానీ ఇప్పుడు దూరం అవుతున్నావు కదా, తట్టుకోలేక నీ పెదాలకు అలా ముద్దు పెట్టుకున్నాను అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది హేమ దేవునే చూస్తూ. దేవ్ హేమను దగ్గరికి లాక్కొని, నేను నీకు మాటిస్తున్నాను హేమ అని చెప్తున్నాను కదా, ఈ పెదాలు మళ్ళీ నీ పెదాల్ని తాకే వరకు ఎవరికి ఆ ఛాన్స్ ఇవ్వను. ఇది నాకు ఒక తీపి గుర్తుగా అలాగే ఉండిపోతుంది. I love you Hema అని నుదుటిన ముద్దు పెట్టి ఇంక నేను వెళ్తాను, ఇప్పటికే చాలా టైం అయింది. సరే అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది హేమ. నువ్వు కూడా త్వరగా ఇంటికి వెళ్ళు, అలాగే నువ్వు టైంకి తిను, ఫోన్ చేయి. అలాగే నువ్వు ఏడవకే బాబు, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను ఎలా వెళ్ళాలి? నువ్వు ఏడవద్దు, నన్ను ఏడవద్దని నువ్వెందుకు ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు? దగ్గరగా ఉన్నప్పుడు బాధ తెలియదు, కానీ దూరమైనప్పుడు బాధ ఉంటుంది కదా. నేనేం బాధపడనులే, నువ్వు జాగ్రత్త. సరే హేమ అని దేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం నన్ను వదిలి వెళ్ళనని చెప్పావు, ఎంతో ధైర్యం చెప్పి పంపించావు. ఈరోజు మురళీకృష్ణ గారి వల్ల నాకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్నాను, కానీ ఆ స్థానంలో నువ్వు లేకుండా వెళ్ళిపోయావు. వెతకని చోటంటూ లేదు. నీ గురించి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోయాయి. కానీ చివరికి ఏం మిగిలింది నాకు కన్నీళ్ళు తప్ప అని బాధపడుతూ ఉంటే దేవ్ కాళ్ళు ఎవరో పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఏయ్ రాజు, ఏంటిది, నా కాలు పట్టుకున్నావేంటి నువ్వు? ముందు వదులు. మీ కాళ్ళను పట్టుకోవడం తప్పు కాదు సార్. అసలు ఏం మాట్లాడుతున్నావు రాజు, ముందు పైకి లేగు, పైకి లేగు, ముందు నీకు అసలు ఏమైందో అది చెప్పు. అసలు ఎందుకు ఇలా నా కాలు పట్టు పట్టుకున్నావు నువ్వు, నాకు అర్థమే కావడం లేదు అని దేవ్ అంటాడు. రాజు దేవ్ కాలు వదిలేసి పైకి లేచి తన కన్నీళ్ళు తుడుచుకుంటూ బిందు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నాను సార్, జరిగిందంతా నాకు తెలిసింది, మీరు నిజంగా దేవుడు సార్. బిందు అక్కని పెళ్లి చేసుకున్నారంట కదా, తనకి జీవితాన్ని ఇచ్చారు. ఇందులో నేను చేసింది ఏమీ లేదు రాజు, నన్ను గొప్పోని చేయకు. రాజు ఎప్పుడొచ్చావని భాస్కర్ అడుగుతాడు. నేనా, ఇప్పుడే వచ్చాను సార్, మీరంతా ఎలా ఉన్నారు? మాకేం మేము బాగానే ఉన్నాం. ఏంటి విషయం, నువ్వెందుకు ఏడుస్తున్నావు రాజు అని గణేష్ అడుగుతాడు. ఏం లేదు సార్, దేవ్ సార్ బిందు అక్కని పెళ్లి చేసుకున్న విషయం తెలిసి ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు. ఒరేయ్ దేవ్, ఆ చెప్పు, ఇప్పటికే టైం చాలా అయింది, మన బాస్ న్యూజిలాండ్ వెళ్తున్నారు కదా. అవును, నేను టైం చూసుకోలేదు, నువ్వు ఇంటికి వెళ్ళరా, మేము వెళ్తాంలే. లేదులేరా, నేను వస్తానని చెప్పాను కదా, వస్తానని దేవ్ అంటూ ఉంటే రాజు నేను కూడా వస్తాను సార్, బిందు అక్కని చూడాలని ఉంది నాకు. సరే అయితే అందరం కలిసే బయలుదేరదాం పదండి అని అంటాడు దేవ్. ఏంటి సోనాలి అంతలా ఆలోచిస్తున్నావు నువ్వు? ఏం లేదు డాడీ, దేవ్ వస్తాను అని అన్నారు కదా, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను అంతే. తన మీద నీకు ఇంకా ప్రేమ పోలేదా అని మురళీకృష్ణ గారు సోనాలి పక్కనే కూర్చుంటూ అడుగుతారు తన మీద చెయ్యి వేస్తూ. పుట్టిన తర్వాత పోవడం కొంచెం కష్టమవుతుంది కదా డాడీ, టైం పడుతుంది మర్చిపోవడానికి, మీరు కంగారు పడకండి, నాకేం కాదు. దేవ్ ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్కి వస్తారు. I'm sorry sir, నేను ఆఫీస్లో ఉండిపోయి మర్చిపోయాను. పర్వాలేదు, నేనేం అనుకోవడం లేదు. రాజ్ కూడా వచ్చాడా? ఈ అబ్బాయి చాలా మంచివాడు, బాగా కష్టపడతాడు, నీలాగే చాలా టాలెంట్ ఉంది ఈ అబ్బాయిలో కూడా అని మురళీకృష్ణ గారు అంటూ ఉంటే Raju thank you so much sir, మరి మీకు టైం అవుతోంది. ఓకే సార్. దేవ్ దగ్గరికి వచ్చి సోనాలి నేను వెళ్తున్నాను. సరే జాగ్రత్త. ఎందుకు సోనాలి నవ్వుతున్నావు? నా నవ్వు వెనకాల కారణం తర్వాత నీకే తెలుస్తుంది అని చెవిలో చెప్పేసి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మురళీకృష్ణ సోనాలి ఫ్లైట్ బయలుదేరి వెళ్ళిపోతారు. ఏం చెప్పిందిరా సోనాలి? ఏం లేదు, తనేం చెప్పలేదు, వెళ్తానని అంతే చెప్పింది. మీరేం కంగారు పడకండి. సరే అయితే మీరు మీ ఫ్లాట్కి వెళ్ళండి. అలాగే రాజు నువ్వు కూడా బయలుదేరి వెళ్ళు, మీ బిందు అక్కని నువ్వు చూడాలని అన్నావు కదా, నా గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంట్రా నరేంద్ర అంతగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదురా, రేపు దేవ్ ప్రేమించిన అమ్మాయి వస్తే వాడి పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నా. ఒరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నరేంద్ర నువ్వు? అది కాదురా, నేనేదో క్యాజువల్గా అన్నాను, ఒకవేళ వస్తే దేవు పరిస్థితి ఏంటా అని. అది కూడా నిజమే కదరా, వాడు ఏదో అంటున్నాడని కాదు. అప్పుడు బిందుకి తాళి కట్టాడు, తనే నా భార్య అంటున్నాడు.
మరి అంతగా ప్రేమించిన అమ్మాయి వస్తే వాడి పరిస్థితి ఏంటి? ఎలా ఈ సమస్యకు పరిష్కారం చేస్తాడు వాడు? చెప్పరా భాస్కర్ అని గణేష్ అంటూ ఉంటే, ఏం చెప్పాలిరా, అయినా దేవ్ ప్రేమించిన అమ్మాయి ఇన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉంటుందంటే ఇంపాసిబుల్. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరూ అలా ఒప్పుకోరు కదా. తనకి పెళ్ళైపోయి ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటుందేమో. బిందు చాలా మంచి అమ్మాయిరా, దేవ్కి పర్ఫెక్ట్ జోడి. వాడు తనతో సంతోషంగా ఉండడానికే ట్రై చేస్తున్నాడని నా అభిప్రాయం అని భాస్కర్ అంటాడు. అవునరా, ఇది కూడా నిజమే. లేని దాని గురించి ఆరాటపడే కన్నా ఉన్న దానితో సంతృప్తిగా ఉండడం మంచిదే కదా. ఏంట్రా గణేష్, నువ్వేంటంతలా ఆలోచిస్తున్నావు? అది కాదురా, ఎయిర్పోర్ట్లో సోనాలి దేవ్ ఏం చెప్పిందా అని ఆలోచిస్తున్నాను. అవునరా, వెళ్ళేటప్పుడు కూడా తను ఎందుకలా నవ్వుతూ వెళ్ళింది? తను ఏమైనా ప్లాన్ చేసిందా ఏంటి? ఏ ప్లాన్ వేసినా కూడా న్యూజిలాండ్ వెళ్ళిపోతుంది కదా, ఇంకా తన వల్ల సమస్య అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు బిందు దేవుని ఒకటి చేయాలి మనం, అది మనమే చేయాలని భాస్కర్ అంటాడు. చేయాలంటే ముందు బిందు నార్మల్ మనిషి అవ్వాలి కదా, ఆ విషయం ఎందుకు మర్చిపోతున్నావు? అది కూడా నిజమేరా గణేష్, దేవ్ నాతో కూడా ఇదే విషయం చెప్పాడు. తను రోజు దగ్గరవుతుంది, ముందు తనకి వాసు లేడన్న విషయం తెలియాలి, తనకు ఒక ఫ్యామిలీ ఉందన్న విషయం గుర్తు చేయాలని. అప్పుడు నాతో ఈ పెళ్లి బంధం తనకి ఇష్టమైతే తనతో జర్నీ చేస్తాను, లేకపోతే తనని వాళ్ళ ఫ్యామిలీతో కలిసి సంతోషంగా ఉన్నా కూడా పర్లేదా. అది ఎలా కుదురుతుందిరా? తను ఏమైనా మోసం చేశాడా ఏంటి? తన జీవితం కోసమే కదా ఆలోచించాడని గణేష్ నరేంద్రతో అంటాడు. ఏమోరా, వాళ్ళ జీవితం ఏ మలుపు తిరుగుతుందో ఏంటో, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. మీరుండేది ఇదే ప్లాటా దేవ్ సార్ అని అడుగుతాడు రాజు. అవును, ఈ ప్లాట్ నేను ముందే తీసుకున్నా, నా ఫస్ట్ జీతంతో నాకు ఇష్టమైన వాళ్ళ గురించి అని అనుకుంటూ మనసులో అనుకుంటాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు గౌరమ్మ అని అడుగుతుంది బిందు. కాలింగ్ బెల్ కొడుతున్నారు మా దేవ్ సార్ కనుక వచ్చాడేమో అని అంటుంది. అవునా అని ఆనందపడిపోతూ బిందు సంబరంగా గౌరమ్మ త్వరగా తలుపు తీ అని అంటూ బిందు చేతులు వెనక్కి దాచిపెట్టుకుంటుంది. సరే అమ్మా అని గౌరమ్మ వెళ్ళి తలుపు తీస్తుంది. వచ్చారా బాబుగారు, మీ గురించే ఎదురు చూస్తున్నా. ఈ బాబు ఎవరని ఆశ్చర్యంగా అడుగుతుంది. తను నాకు బామ్మర్ది అవుతాడని అంటూ రాజు దేవు వైపు చూసి, ఊరుకోండి సార్, మీ బిందు అక్క నాకు భార్య అయినప్పుడు నువ్వు నాకు బామ్మర్దివే కదా అవుతావు అని హస్కీ వాయిస్తో అంటూ ఉంటే బిందు దేవుని చూసి సిగ్గుపడుతుంది. ఏంటి మేడం గారు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నారు, శారీ కూడా కట్టుకున్నారు, మరి చేతులు ఎందుకు వెనుక దాచిపెడుతోంది, నా గురించి ఏమైనా ఐటెం చేసిందా ఏంటి అని దేవ్ దగ్గరకు వస్తూ ఉంటే బిందు వెనక్కి వెళ్తూ నువ్వు నా దగ్గరికి రాకు, కొంచెం దూరంగా ఉండు అంటుంది. ఎందుకు ఎందుకు అంటే ముందు నా విషయం కాదు, ఇతనెవరు అని ఆశ్చర్యంగా అడుగుతుంది బిందు. తను ఎవరో నీకు తెలియదా? నిజంగానే నాకు తెలియదు అని బిందు అంటుంది రాజు వైపే చూస్తూ అమాయకంగా ఫేస్ పెట్టి. అలా తను చెప్తూ ఉంటే రాజుకు కన్నీళ్లు పెట్టుకుంటూ, అక్క నిజంగా నేను గుర్తులేనా నీకు? నాకు నిజంగానే గుర్తులేవు, నువ్వు నన్ను అక్క అని పిలుస్తున్నావేంటి, నేను నీకు తెలుసా అని అడుగుతుంది బిందు. రాజు కన్నీళ్ళు పెట్టుకుంటూ, అదే అక్క, నేను ఆటో నడిపేవాడిని కదా, నువ్వు నాకు ఉద్యోగం ఇప్పించావు దేవ్ సార్కి చెప్పి. ఇప్పుడైనా గుర్తుందా? నిజంగానే నాకేం గుర్తు రావడం లేదని దేవ్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. నువ్వు ఫీల్ అవ్వకు రాజు, తనకేం గుర్తులేదు. నిజంగానే తను నార్మల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నువ్వేమీ బాధపడకు. లేదు సార్, నాకేం బాధ లేదు. ఎందుకంటే బిందు అక్క మీ దగ్గర ఉంటుంది కదా, నన్ను గుర్తుపట్టకపోయినా పర్వాలేదు. మీరిద్దరు సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఇంకేం వద్దు. మనసులో దేవ్ బాధపడుతూ, సంతోషం అది నా జీవితానికి రాసిపెట్టి లేదనుకుంటా. ఏంటి సార్ ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదు, నేను మర్చిపోయాను. గౌతమ్ ఎలా ఉన్నాడు? అమ్మా నాన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు సార్. గౌతమి అప్పుడప్పుడు బిందు అక్కని అడుగుతున్నాడంట. తల్లిని బిడ్డని వేరు చేశాను కదా. అదేంటి సార్, మీరు కావాలని ఏమైనా చేశారా? లేదు కదా. ఏంటిది? మీరు బిందువుని త్వరగా నయం చేస్తే గౌతమ్ని దగ్గర చేయండి. చిన్నపిల్లోడు కదా, అమ్మ ప్రేమ లేక బాధపడుతున్నాడు. దగ్గర చేస్తాను నేను. ఇంకా ఆలస్యం చేయడం నాకు కూడా ఇష్టం లేదు. రోజు రోజుకి బిందు నాకు దగ్గరైపోతుంది. రేపు నన్ను కాదని తను అసహ్యించుకుంటే, నన్ను దూరం పెడితే నా గుండె ముక్కలవుతుంది అని అంటాడు దేవ్. కదా ఇంకా ఉంది. అసలు దేవ్ ప్రేమించిన హేమ ఏమైపోయింది? మరి బిందు మెడలో తాళి కట్టి తనతో జీవితం పంచుకోవాలనుకున్న దేవ్ మరి తన ఈ మానసిక వ్యాధిని బాగు చేస్తాడా? తనని మళ్ళీ మామూలు మనిషిని చేస్తాడా? మామూలు మనిషి అయిన బిందు దేవుని భర్తగా ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you so much.